Taranath Murala YouTube ఛానల్కి మరోసారి స్వాగతం. బిఎస్ఎన్ఎల్ ఎంటీఎన్ఎల్ విలీనం పైన 9వ తారీఖు 9/4/2024న ఎంటీఎన్ఎల్లోని అన్ని యూనియన్ల జాయింట్ ఫోరంతో సిఎండి గారు, సిఎండి ఎంటీఎన్ఎల్, బిఎస్ఎన్ఎల్కి, బీబీఎన్ఎల్కి అందరికీ పుర్వర్ గారే కాబట్టి ఆయన ఒక కీలకమైన మీటింగు కండక్ట్ చేశారు. దీంట్లో మేనేజ్మెంట్ తరఫున వాళ్ళు చేయాల్సిన ప్రయత్నాలు ఏం చేస్తున్నారు అన్న విషయాలని యూనియన్లకి ముందు ఎక్స్ప్లెయిన్ చేశారు. ఏంటంటే, మామూలుగా మనం బిఎస్ఎన్ఎల్లో విలీనమైనప్పుడు 1/10/2000 సంవత్సరంలో విలీనమైనప్పుడు no technical resignation, combined service, combined service మీద పెన్షన్ ఇవ్వటం ఇలా ఉంది. అంటే డిఓటీలో రిజైన్ చేసి మళ్ళీ బిఎస్ఎన్ఎల్లో అపాయింట్మెంట్ తీసుకోవాల్సిన అవసరం లేకుండా ఒక ప్రెసిడెన్షియల్ ఆర్డర్ ఇచ్చారు. మనమేం డిఓటీకి రిజైన్ చేయలే, కండిషన్లు పెట్టుకున్నాం. అట్లా కాకుండా ఎంటీఎన్ఎల్ ఏర్పాటైనప్పుడు వాళ్ళకి కంబైన్డ్ సర్వీస్ మీద ఆప్షను లేదు, టెక్నికల్ రిజిగ్నేషన్ ఇచ్చేసి మళ్ళీ ఎంటీఎన్ఎల్లో అపాయింట్మెంట్ తీసుకోవటం, అట్లా మూడు ఆప్షన్ల లాగా వాళ్ళకి ఇచ్చారు ఆ రోజుల్లో. ఇప్పుడు సేమ్ అదే పద్ధతిలో టెక్నికల్ రిజిగ్నేషన్ అంటే ఎంటీఎన్ఎల్కి రిజైన్ చేసేయాలి, మళ్ళీ బిఎస్ఎన్ఎల్లో ఫ్రెష్ అపాయింట్మెంట్ తీసుకోవాలి. ఏంటి బిఎస్ఎన్ఎల్ అపాయింట్మెంట్ తీసుకునేటప్పుడు బిఎస్ఎన్ఎల్ ఉద్యోగిగా ఏమేమి జీతభత్యాలు ఇస్తారు, ఏమేమి కండిషన్లు ఉన్నాయి అనే కండిషన్లు బిఎస్ఎన్ఎల్ చెబుతుంది. ఆ కండిషన్లు ఒప్పుకుంటున్నట్టుగా వాళ్ళు సంతకం పెట్టిన తర్వాత అపాయింట్మెంట్ వస్తుంది. ఈ టెక్నికల్ రిజిగ్నేషను బిఎస్ఎన్ఎల్ కండిషన్స్తో అపాయింట్మెంట్ అన్నదాన్ని డిఓటీ ప్రతిపాదించింది. ఈ ప్రతిపాదనని సిఎండి గారు అంగీకరించేశాను, నేను ఒప్పుకున్నాను. అది క్యాబినెట్ సెక్రటరీస్ కమిటీ ఒకటి వేశారు ఈ విలీనం గురించి. ఆ క్యాబినెట్ సెక్రటరీస్ సబ్ కమిటీకి ఒక నోటు పంపిస్తున్నాం. ఆ నోటు వెళ్ళిన తర్వాత క్యాబినెట్ సెక్రటరీస్ అనుమతి అయిపోతే ఇది కాల్ఫర్ చేస్తామని చెప్పారు. అట్లాగే 10,000 కోట్ల రూపాయల సవర్ణ గ్యారంటీ ఏదైతే ఉందో ఎంటీఎన్ఎల్ తీసుకున్నది, దాన్ని చెల్లించే బాధ్యతని బిఎస్ఎన్ఎల్కి బదిలీ చేసే అంశంలో రెండు విలీనమవుతున్నాయి కాబట్టి మరిన్ని వివరాలు కావాలి అని పిఎంఓ ఆఫీస్కి, ప్రధానమంత్రి గారి ఆఫీస్కి పంపిస్తే ప్రధానమంత్రి గారి ఆఫీస్ ఆ ప్రతిపాదనకి మరిన్ని వివరాలు అడుగుతూ ఫైల్ రిటర్న్ చేశారు. కాబట్టి ఆ అంశం మీద మరిన్ని వివరాలు ప్రధానమంత్రి ఆఫీస్ అడిగిన వివరాలన్నీ కలెక్ట్ చేసి పంపిస్తున్నాం అన్న విషయం చెప్పారు. ఇంకొక విషయం ఏంటంటే 22/5/2024 నాటికి, మే 22వ తారీఖు నాటికి ఎంటీఎన్ఎల్ 12,000 కోట్ల రూపాయల బాకీలు చెల్లించాల్సిన లాస్ట్ డేట్ అది. అది ఒకవేళ చెల్లించకపోతే డిఫాల్ట్ అయిపోతుంది. కాబట్టి ఈ 12,000 కోట్ల రూపాయలు చెల్లించే విషయంలో సహాయం చేయమని సిఎండి ఎంటీఎన్ఎల్ డిఓటి సెక్రటరీకి లెటర్ రాశారు. ఇదొక అంశం. తరువాత మూడవ పిఆర్సీ ప్రకారం వేతన చర్చలు జరిగే విషయంలో కూడా, వేతన చర్చలు నాన్ ఎగ్జిక్యూటివ్లతో జరిపే అంశంలో కూడా డిఓటీకి లెటర్ రాస్తే డిఓటీ వాళ్ళు రెండు ప్రతిపాదనలు చేశారు. ఏంటంటే రెండు ప్రతిపాదనలు అంటే, నాన్ ఎగ్జిక్యూటివ్లతో బిఎస్ఎన్ఎల్లో చర్చలు ఎలాగూ జరుగుతున్నాయి కాబట్టి ఎంటీఎన్ఎల్లోని ఎంప్లాయీస్ యూనియన్స్ కూడా, రికగ్నైజ్డ్ యూనియన్స్, ఈ వేతన చర్చల్లో వాళ్ళను కూడా జరిపి అందరూ కలిసి మాట్లాడుకుంటే ఎటు రేపు విలీనం చేయబోతున్నాం కాబట్టి నాన్ ఎగ్జిక్యూటివ్ పే స్కేల్స్ వాళ్ళతో కలిపి చేసుకోండి, బిఎస్ఎన్ఎల్ ఎంటీఎన్ఎల్ యూనియన్లు కలిపి సేమ్ మేనేజ్మెంటే కాబట్టి చేసుకోండి అని చెప్పి ఒక ప్రతిపాదన. ఇంకో ప్రతిపాదన, లేదు లేదు ఎంటీఎన్ఎల్లోనే మేము సపరేట్గా చేసుకుంటాం అని అంటే మీరు సపరేట్గా ఏర్పాటు చేసుకోండి ఎంటీఎన్ఎల్లో అని చెప్తే సిఎండి ఎంటీఎన్ఎల్ నాన్ ఎగ్జిక్యూటివ్ల వేతన సవరణ కోసం ఎంటీఎన్ఎల్లోనే ప్రత్యేకంగా వేతన చర్చలు ప్రారంభించడానికి అంగీకరించాడు. ఇదొక అంశం. తర్వాత ప్రమోషన్స్, రీస్ట్రక్చరింగ్, సంస్థ రీకన్స్ట్రక్షన్ చేసేటప్పుడు, రీస్ట్రక్చరింగ్ జరిగేటప్పుడు ప్రమోషన్ల విధానాన్ని కొనసాగించాలి మాకు అని యూనియన్లు అడిగితే క్యాబినెట్ సెక్రటరీ సబ్ కమిటీకి ఈ నివేదిక పంపిస్తాం, ఆ నివేదిక వాళ్ళు పరిశీలించి అంగీకరించిన తర్వాత నేను మళ్ళీ మీకు చెప్తాను అని అన్నారు. ఇంకొక అంశం యూనియన్లు అడిగింది ఏంటి అంటే, జనరల్గా 10 సంవత్సరాలు కనీసం ఉంటే తప్ప పెన్షన్ రాదు, కనీస సర్వీసు. కాబట్టి 10 సంవత్సరాలు కాకుండానే ఎవరన్నా రిటైర్ అవుతుంటే, వాళ్ళు క్యాజువల్ మజ్దూర్గా చేసుంటే 10 సంవత్సరాల సర్వీసు కౌంట్ చేయటానికి, 10 సంవత్సరాలు కంప్లీట్ కావటానికి క్యాజువల్ మజ్దూర్ స్టేటస్ని కూడా, వాళ్ళు చేసిన క్యాజువల్ మజ్దూర్గా చేసిన సర్వీసును కూడా దీనికి కలిపి 10 సంవత్సరాలు లెక్క కట్టండి అని అంటే సిఎండి ఒప్పుకుని దీన్ని డిఓటీకి నివేదిస్తాను అని చెప్పారు.
అట్లాగే 5 సంవత్సరాలు నిండి 10 సంవత్సరాల లోపే రిటైర్ అయ్యే వాళ్ళు ఎవరన్నా ఉంటే 5 సంవత్సరాలు దాటిన ప్రతి వాళ్ళకి గ్రాట్యుటీ చెల్లించే విధంగా రూల్స్ మార్చండి మాకు అని అడిగారు. దాన్ని డిఓటీకి పంపిస్తాను అని చెప్పారు. ఇంకా మీకు పెండింగ్ ఇష్యూస్ ఏమన్నా ఉంటే ఆ పెండింగ్ ఇష్యూస్ అన్నీ కూడా నెక్స్ట్ మీటింగ్లో మళ్ళీ ఇంకోసారి మీటింగ్ అయి దీంట్లో పరిష్కారం చేసుకుందాం అని చెప్పారు. నేను ఆ ఎంటీఎన్ఎల్ జనరల్ సెక్రటరీ ఎవరైతే మీటింగ్లో పార్టిసిపేట్ చేశారో ఆ జనరల్ సెక్రటరీతో నేను మాట్లాడాను. మీ విలీనానికి మీకు ఉన్న అభ్యంతరాలు, మీకున్న డిమాండ్లో ప్రధానమైనవి ఏంటి సార్ అని అడిగాను నేను. బిఎస్ఎన్ఎల్లో విలీనం కావటానికి మాకేం అభ్యంతరం లేదు, కానీ పే స్కేల్స్ మీకంటే మావి ఎక్కువ ఉన్నాయి కాబట్టి పే స్కేల్ ప్రొటెక్షన్ మాత్రం అడుగుతున్నాం మేము. పే స్కేల్స్ తగ్గించడానికి ఎటువంటి పరిస్థితుల్లో వీల్లేదు అని అడిగాము. దానికి సిఎండి గారు బిఎస్ఎన్ఎల్ పే స్కేల్స్ అమలు చేస్తా మీకు వేజ్, మీకు బిఎస్ఎన్ఎల్ పే స్కేల్స్ అయ్యేటప్పటికి వాళ్ళ పే స్కేల్ తగ్గుతుంది కాబట్టి మీకు జీతంలో లాస్ రాకుండా పర్సనల్ పే కింద ఆ డబ్బు కాంపెన్సేట్ చేస్తాం అన్నట్లు ఆయన ప్రతిపాదించారట. కానీ పర్సనల్ పేగా ఇస్తే ఇతర బెనిఫిట్లు పర్సనల్ పే మీద రావు కాబట్టి వీళ్ళు పే స్కేల్ ప్రొటెక్షన్ అడుగుతున్నారు. అయితే ఆయన చెప్పిన ఇంకొక కీలకమైన అంశం ఏంటి అని అంటే, సార్ క్యాబినెట్ సెక్రటరీస్ నిర్ణయం తీసేసుకుని మళ్ళీ మీటింగ్ పెట్టకుండానే ఆప్షన్స్ ఒకవేళ కాల్ఫర్ చేసినా ఆశ్చర్యపోనక్కర్లేదు సార్, వాళ్ళు ముందుకెళ్తున్నారు. మనకి సర్ప్లస్ ఎల్కి పంపించేస్తారేమో, ఆప్షన్ ఇవ్వకపోతే ఎట్లా, బిఎస్ఎన్ఎల్కి వెళ్తే బిఎస్ఎన్ఎల్లోనున్న ఇప్పుడు ఎంటీఎన్ఎల్ వాళ్ళు మూసేస్తే మనం సర్ప్లస్ ఎల్కి వెళ్తే మన పరిస్థితి ఏంటి అన్న భయంతోనైనా ఎంప్లాయీస్ ఆప్షన్ ఇచ్చేస్తారు కదా అన్న మేనేజ్మెంట్ అలా చేసే అవకాశం అయితే ఖచ్చితంగా ఉంది. కాబట్టే మేము విలీనమవుతాం, మాకేం అభ్యంతరం లేదు, పే స్కేల్ ప్రొటెక్షన్ ఇవ్వండి, లేకపోతే ప్రమోషన్ల విధానం కొనసాగించండి, ఇలాంటి మాకు ఉన్న ఇప్పుడున్న ఫెసిలిటీస్ ఏవైతే ఉన్నాయో ఆ ఫెసిలిటీస్ని కంటిన్యూ చేయమని మేము చేస్తున్నాం, ఒత్తిడి చేస్తున్నాం. ఆ ఒత్తిడి పనిచేస్తుందా లేదా అనేది వేరే. మేనేజ్మెంట్ అకస్మాత్తుగా బిఎస్ఎన్ఎల్లోకి ఆప్షన్ ఇచ్చేయండి, మీరు ఆల్రెడీ మెయింటెనెన్స్ చేస్తున్నారు కదా వాళ్లే అనే పద్ధతిలో ఇచ్చినా ఆశ్చర్యపోనక్కర్లేదు అని అన్నారు. ఇంకొక కీలకమైన అంశం, నేను చాలా వీడియోల్లో మనం ఏం చెప్తున్నామంటే మనకున్న సమాచారం మేరకు పెన్షన్ కంట్రిబ్యూషను 2013 నుంచి ఇప్పటిదాకా ఎంటీఎన్ఎల్ కట్టలేదు అని చెప్తున్నాం, మనకున్న సమాచారం అదే. అయితే నిన్న జనరల్ సెక్రటరీ నాతో చెప్పింది ఏంటంటే, లేదు సార్, 2013 నుంచి 2017 వరకు 4 సంవత్సరాల కాలానికి మేము డబ్బులు కట్టాం పెన్షన్ కంట్రిబ్యూషను, 2017 నుంచి మిగతా సంవత్సరాలకి డబ్బులు కట్టలేదు అది పెన్షన్ కంట్రిబ్యూషన్ కట్టకపోవడం అనేది కొంత పీరియడ్కి 2017 నుంచి ఇప్పుడు దాకా కట్టడం లేదు. ఒక 4 ఏళ్ళు 3 ఏళ్ళు డబ్బులు కట్టారు అని అన్నారు. అది మనం కన్ఫర్మ్ చేసుకోవాల్సి ఉంది. అయితే ఇంత కీలకమైన అంశం మీద మీటింగులు జరిపి, వాళ్లతో రెండో మీటింగ్ జరిపి, డిఓటి క్యాబినెట్ సెక్రటరీస్ కమిటీ కూడా వేసి దాని మీద ఏమేం చేయాలి అన్న దాని మీద డిఓటీతో చర్చలు జరుగుతున్న నేపథ్యంలో బిఎస్ఎన్ఎల్లోని గుర్తింపు సంఘాలకు ఇంకొకరికో ఇంకొకరికో ఈ విలీనం మీద తర్వాత బిఎస్ఎన్ఎల్ మీద పడే ప్రభావాల గురించి యూనియన్లతో ఒక్క మీటింగ్ చర్చ కూడా జరగల. మీరు గమనిస్తే 10,000 సావరినిటీ గ్యారంటీ బాండ్లు బిఎస్ఎన్ఎల్కి మార్చాలి అని అంటే విలీనం అయిపోతే వాళ్ళ అప్పులు మనం కట్టాల్సి వస్తుంది. ఒకటి. రెండు, 12,000 కోట్ల రూపాయలు 22 మే లోపల డబ్బులు కట్టాలి, దానికి మీరు సాయం చేయండి అన్నారు. విలీనమైపోతే ఆస్తులు మాత్రం మీకు ఇవ్వము. బిఎస్ఎన్ఎల్కి ఎంటీఎన్ఎల్ నెట్వర్క్ మెయింటైన్ చేయండి అని చెప్పినప్పుడు వాళ్ళు ఇచ్చిందేంటి? ఆయా ఆదాయాన్ని ఒక ప్రత్యేకమైన బ్యాంక్ అకౌంట్లో వేయండి, ఎంటీఎన్ఎల్ ద్వారా వచ్చింది. వాళ్ళ జీతభత్యాలకు ఏదన్నా ఖర్చు అయితే, సపోజ్ వాళ్ళ జీతభత్యాలకు ఈ నెల 100 కోట్లు ఇవ్వాలి, మీకు ఎంటీఎన్ఎల్ నుంచి వచ్చిన ఆదాయం 50 కోట్లే ఉంది, మిగతా 50 కోట్లు బిఎస్ఎన్ఎల్ పెట్టుకోవాలి అని రాశారు. ఈ అంశం మీద ఏ యూనియన్ స్పందించాల, కండిషన్లు పెట్టాలి. అసలు ఎంటీఎన్ఎల్ విలీనం మీద మనకేంటి, మనకేమైనా ఆస్తులన్నీ మనకు అమ్ముతున్నారా అంటే లేదు, ఆస్తులకి మీకు సంబంధం లేదు, ఆస్తులకి అప్పులకి మీకేం సంబంధం లేదన్న స్టేట్మెంట్ అయితే ఇచ్చారు. కానీ ప్రధానమంత్రి ఆఫీస్కి 10,000 కోట్ల రూపాయలు సవర్ణ గ్యారంటీ ఉన్నది బాండ్స్ బిఎస్ఎన్ఎల్కి ట్రాన్స్ఫర్ చేయాలి అన్న విషయం మీద ప్రతిపాదన పంపటం, ఆ ప్రతిపాదనని ప్రధానమంత్రి ఆఫీసు మరిన్ని వివరాలు కోరుతూ తిరస్కరించడం జరిగింది అన్నది. అంటే మరి అప్పులు మనకు ట్రాన్స్ఫర్ చేస్తున్నారా లేదా? కాబట్టి ఈ అంశాల మీద సరే ఎలక్షన్ సీజన్లో మానేస్తారేమో కానీ కింద ప్రాపర్ వర్క్ అయితే జరుగుతూ ఉంది అనేది మనకు దీన్ని బట్టి అర్థమవుతుంది. పెన్షన్ రివిజన్ మీద కూడా ఈ ప్రభావం పడే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. ధన్యవాదాలు.